రవ్వ లడ్డు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అండ్ ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా అస్సలు పాడవకుండా చాలా బాగుంటుందన్నమాట అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇంతకుముందు చాలాసార్లు రవ్వలడ్డు చేస్తాను కానీ ఇలా ఎప్పుడు చేయలేదు ఇదే ఫస్ట్ టైం అనమాట నాకు అది చాలా బాగా నచ్చింది అండ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ ఈ రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలంటే ఒక గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా మార్వ తీసుకుంటున్నాను బొంబాయి రవ్వ సుజి అంటారు కదా అనమాట ఒక గొప్ప తీసుకుంటున్నాను ఈ రవ్వలోకి కాచి చలాచిన పాలు పోసుకోవాలి పాలు ఒక్కసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకోండి నేనైతే ఒక్కసారి పోసేసుకున్నాను నాకు జారుగా అయింది అనమాట కన్సిస్టెన్సీ అలా కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట మీరు పాలు వద్దనుకుంటే ఈ ఈ పాలు ప్లేస్లో గోరువెచ్చకు నీళ్ళైనా పోసుకోవచ్చు బట్ పాలు పోస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట చూడండి కన్సిస్టెన్సీ జారుగా ఉంది కదా దీన్ని అడ్జస్ట్ చేయడానికి మళ్ళీ ఉప్మా రవి అనమాట అలా కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటే కరెక్ట్గా ఉంటుంది ఇలా కలుపుకోవాలండి మరీ జారుగా కాదు అలానే మరీ గట్టి రాయిలా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట ఇలా కరెక్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసామంటే రవ్వ అంతా కూడా చక్కగా పాలును అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా ఉంటుంది అండ్ అలాగే కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అవుతుంది అన్నమాట ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసేద్దాం పది నిమిషాల తర్వాత చూస్తారు కదా కలిపినప్పుడు కంటే కూడా ఇప్పుడు కొంచెం గట్టిపడింది కదా చాలా సాఫ్ట్గా ఉంది ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలంటే స్ట్రవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి ఆయిల్ మరీ ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదండి జస్ట్ కొంచెం ఉండా సరిపోతుంది అండ్ అలాగే మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట అప్పుడే మనకి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుంది చిన్న నిమ్మకాయ సైజులో పిండి ముద్దలా వేసుకుని సరిపోతుంది మరీ ఎక్కువగా వేయొద్దు అలానే మరీ తక్కువగా వేయొద్దు అనమాట ఇలా మీడియం సైజులో వేసుకొని తక్కువ మంటపై ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా ఫ్రై అవుతాయి అనమాట వీటిని మరీ ఓవర్ ఫ్రై చేయొద్దండి ఓవర్ ఫ్రై చేసామంటే గట్టిగా ఉంటాయి అనమాట లడ్డులు సో మీడియంలా ఫ్రై చేసుకోవాలన్నమాట ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చూడండి ఈ మాత్రం వస్తే సరిపోతుంది ఇప్పుడు వీటన్నిటిని కూడా ఆయిల్ నుంచి బయట తీసి ఇలానే మిగిలిన పిండిని కూడా ఫ్రై చేసుకోవాలి నేను ఇంతకుముందు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రవ్వలడ్డు షార్ట్ పోస్ట్ చేశాను చాలా మంచి రెస్పాండ్ వచ్చిందండి అండ్ అలాగే ఆ షార్ట్కి మిలియన్స్లో అనమాట వ్యూస్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకు యూట్యూబ్లో కానీ అండ్ ఇన్స్టాలో కానీ ఎక్కువ వ్యూస్ వచ్చిన షార్ట్ ఏదైనా ఉందంటే అది రవ్వలడ్డూ అనమాట సో నాకు ఆ షార్ట్ వల్ల చాలామంది ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ ఇచ్చారు చూడండి ఇలా అన్నిటినీ కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి చూసారు కదా ఇలా ఉండాలన్నమాట ఎక్కువ ఫ్రై చేయొద్దు అని మరీ తక్కువ ఫ్రై చేసినా సరే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కుదరదు అనమాట ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది చూసారు కదా లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యింది ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అంటే మనం మిక్సీ పట్టడానికి వీలుగా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట ఇలా అన్నిటిని కూడా కట్ చేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి చూడండి చక్కగా ఉన్నాయి కదా కలర్ఫుల్గా ఇప్పుడు వీటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి కొంచెం వేడిగానే ఉన్నాయన్నమాట వీటిని ఒక పది నిమిషాల పాటు అయితే ఫ్యాన్ కలిగి ఆరపెట్టేసుకుంటాను ఈలోగా పంచదారని మిక్సీ పట్టుకుందాం పంచదారని ఎలా మిక్సీ పట్టుకోవాలంటే మనం ఒక కప్పు ఉప్మారా తీసుకున్నాం అనుకోండి ముప్పా కప్పు పంచదార అయితే సరిపోతుంది అనమాట ఒకవేళ స్వీట్ తక్కువగా కావాలనుకున్నా లేదంటే ఎక్కువగా కావాలనుకున్నా సరే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి ఇప్పుడు ఇదే పంచదారిలో ఒక రెండు లేదా మూడు ఇలా ఇలాచీలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇదే మిక్సీ జార్లో ఈ పిండి ముద్దలు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి అసలు ఏమాత్రం పలుకులు లేకుండా చక్కగా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి చూస్తారు కదా ఇలా ఉండాలన్నమాట మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువగా ఫ్రై చేసామనుకోండి తింటున్నప్పుడు గట్టిగా ఉంటుందన్నమాట సో దోరగా ఫ్రై చేసుకుంటేనే లడ్డూలు టేస్ట్ బాగుంటాయి అండ్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఇలా అన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకొని ఒక వెడల్పుగా ఉన్న బేసిన్లోకి వేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కాడ పెట్టుకుని ఒక కప్పు నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి నేనైతే ఇక్కడ బాదం పప్పు అండ్ జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను ఇది ఆప్షన్ అనమాట మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు అండ్ అలాగే వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి ఇవ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వలో వేసుకోవాలి ఇలా వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట చూడండి చాలా టేస్టీగా ఉంటుంది ఎక్కువ రోజులు పాటు స్టోర్ చేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో చేసుకుంటే పాడవడానికైతే ఏమీ లేదు కదా అంతా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పంచదార పొడి కూడా వేసుకొని ఉండలా చుట్టుకుంటే సరిపోతుంది మీరు డ్రైగా ఉంటుంది ఉండరాదు అని అస్సలు డౌట్ పడక్కలేదు చక్కగా మిక్స్ అయిపోయి చక్కగా ఉండవుతుందనమాట లేదు ఒకవేళ డ్రైగా అనిపిస్తే కొన్ని పాలు పోసుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట నేనైతే పాలు కానీ నీళ్ళు కానీ అసలు ఏం పోయలేదు నాకు డైరెక్ట్గా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటేనే ఉండలాగా ఫామ్ అయిందనమాట చాలా సాఫ్ట్గా ఉంది చూస్తుంటే అర్థమవుతుంది కదా ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ టేస్ట్ అండ్ ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు అనమాట చాలా జ్యూసీగా ఉంది లడ్డు అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకొని లడ్డు ప్రిపేర్ చేసామంటే నార్మల్గా చేసిన దానికంటే కూడా టేస్ట్ బాగుంటుంది అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉన్నా సరే దీన్ని ప్రిపేర్ చేయడం ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట సో ఇలా రవ్వ లడ్డు మీరు అసలు ప్రిపేర్ చేసి చూడండి అలాగే ఈ లడ్డూ ఎలా వచ్చింది అనేది చిన్న కమెంట్ చేయండి సో మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ లడ్డూ ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ రవ్వ లడ్డు ఎన్నిసార్లు తిన్నా ఎన్ని తిన్నా అస్సలు బోర్ కొట్టదు మా ఇంట్లో వాళ్ళకైతే నేను క్విక్గా ఏదైనా స్వీట్ చేయాల్సిన ప్రతిసారి కూడా రవ్వ లడ్డు చేస్తాను ఇంకా ఈ లడ్డు చేసిన ప్రతిసారి కూడా స్పెషల్గా ఏదో ఒక కొత్త ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాను ఇంకా ఈసారి అయితే ఇలా చేస్తాను అనమాట నాకైతే ఇంతకుముందు చేసిన వాటికంటే కూడా ఈ లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది సో ఈ లడ్డు నేను ఎలా చేస్తాను మీరు ఒకసారి చూసేయండి ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మారా వేసుకుంటున్నాను తెల్ల రవ్వ అనమాట బొంబాయి రవ్వ అంటారు కదా అది అది వేసేసుకుంటున్నాను మనం చేసే క్వాంటిటీని బట్టి ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలి ఈ ఉప్మారవ్వలోకి నేనైతే నెయ్యి అయితే అసలు యూజ్ చేయలేదు సో నెయ్యి లేకుండా ఎలా చేశానంటే పాల మీగడ వేసుకుంటున్నానండి నేనైతే త్రీ డేస్ నుంచి మీగడ కలెక్ట్ చేస్తున్నాను అంటే పాలు వేడి చేసిన తర్వాత పైన లేయర్లాగా ఫామ్ అవుతుంది కదా అది అనమాట త్రీ డేస్ నుంచి పాలు వేడి చేసినప్పుడల్లా ఇలా పైన లేయర్లాగా మేగడ ఫామ్ అవుతుంది కదా అది తీసేసాను యాక్చువల్గా ఈ మేగడ తీసి చాలామంది నెయ్యి చేస్తుంటారు కదా అలా నెయ్యి చేయకుండా నేనైతే ఈ రవ్వ లడ్లు యూజ్ చేశాను అన్నమాట ఈ మేగడంతా కూడా మనం రవ్వ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి తీసుకోవాలి రవ్వలో ఈ మేగడ వేసేసిన తర్వాత మనం చపాతి పిండిని ఎలా కలుపుకుంటామో ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా కలుపుకోవాలి ఒకవేళ నీళ్లు కనుక పోయాల్సి వస్తే కొన్ని పాలు పోసుకుంటూ సరిపోతుంది నాకైతే మీగడ కరెక్ట్గా సరిపోయింది నేను తీసుకున్న రవ్వ క్వాంటిటీకి మీగడ ఒకవేళ సరిపోక రవ్వ కలపటం కొంచెం కష్టంగా ఉంటే కొన్ని పాలు పోసుకుంటూ సరిపోతుంది చూసారు కదా మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి అయితే ఇంతకుముందు చాలాసార్లు రవ్వలడ్డు చేస్తానే కానీ ఇలా చేయలేదు అనమాట ఇప్పుడు ఇంతకుముందు చేసిన వాటికంటే ఈ విధంగా చేస్తే లడ్డు టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది చాలా సాఫ్ట్గా ఉంది తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది అంత టేస్టీగా ఉంది చూసారు కదా ఇలా కలుపుకోవాలి ఈ రవ్వ అంతా కూడా ఇంత సాఫ్ట్గా ఉండాలి మరీ ఎక్కువ జారుగా కలిపామంటే మనం చపాతీ చేసేటప్పుడు వీలు కాదనమాట సో ఇలా కలుపుకోవాలి ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకుందాం నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకోండి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలు కూడా వేసుకోవాలి ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం స్వీట్ ఒకవేళ తక్కువగా తినే వాళ్ళయితే ఒక అరకప్పు వేసుకుంటూ సరిపోతుంది లేదు ఒకవేళ లడ్డు చేసేటప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుని సరిపోతుంది ఒక్కసారి వేసేకోకుండా చూసారు కదా ఇలా పౌడర్లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి నెక్స్ట్ ఈ రవ్వ కూడా చక్కగా నానిపోయింది చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలిపేసుకుందాం అయితే ఇంతకుముందు చాలాసార్లు రవ్వ లడ్డు చేశాను కానీ ఈ ప్రాసెస్లు ఎప్పుడూ చేయలేదండి నాకైతే ఈ ప్రాసెస్లో చేసిన లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది ఇంతకుముందు ఒకసారి నేను రవ్వ లడ్డు వీడియో పోస్ట్ చేశాను యూట్యూబ్లో అప్పుడు ఏంటంటే యూట్యూబ్లో చూసి నేను రవ్వలడ్డు ట్రై చేశాను అని పోస్ట్ చేశాను అనమాట అయితే అలా చేయటం ఫస్ట్ టైం అనమాట నేను నిజంగా అది యూట్యూబ్లో చూసి చేశాను టేస్ట్ అయితే బాగానే ఉంది ప్రాసెస్ కూడా ఈజీగానే ఉందనమాట కానీ ఆ వీడియోకి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అంటే రవ్వ లడ్డు ఇలా చేయకూడదు లేకపోతే టేస్ట్ ఏం బాగోదు పాడైపోతే అన్నసలు ఎన్ని కామెంట్స్ వచ్చినాయో నేను ఫ్రాంక్గా యూట్యూబ్లో చూస్ చేశానని పెట్టానండి మిమ్మల్ని ట్రై చేయమని అయితే పెట్టలేదు అది నాకు నచ్చింది నేను చేశాను ఒకవేళ మీకు వీడియో నచ్చి చేసుకోవాలనుకుంటే చేసుకోండి లేదంటే అది మీ ఇష్టం కదా సో నేను యూట్యూబ్లో చూస్ చేసి పెట్టానని ఎన్ని కామెంట్స్ చేశారో నాకు వచ్చిన కామెంట్స్ అన్నింటిలో కూడాను ఒక ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్గా పెట్టారు అంటే నెగిటివ్ అంటే ఏం కాదులే కానీ ఇలా చేయకూడదు ఎక్కువ రోజులు నిలవ అలా అలాంటి కామెంట్స్ పెట్టారనమాట సో ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మీకు నచ్చిన సైజులో ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని ఏదన్నా కవర్ మీద ఆయిల్ అప్లై చేసి ఇలా పలుచగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి అయితే ఈ చపాతీలు ప్రిపేర్ చేసేటప్పుడు చపాతీకరత కాకుండా చేతి చేసామంటే ఈజీగా ఉంటుంది చపాతీకరత ట్రై చేసామంటే కర్రకి స్టిక్ అయిపోతుంది అనమాట సో అందుకొచ్చి నేను చేతును చేసాను ఇలాగా మరీ పలిచగా కాకుండా కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకున్నామంటే కాల్చుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది చూసారు కదా ఇలానే అన్నిటిని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు వీటిని కాల్చుకుందాం వీటిని ఎలా కాల్చుకోవాలంటే కొంచెం ఆయిల్ వేసి కాల్చుకుంటే సరిపోతుంది మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు బట్ నేనైతే ఆయిలే వేసాను ఆయిల్ వేసిన తర్వాత చపాతి కూడా వేసేసుకొని రెండు వైపులా చక్కగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి నిజంగా చెప్తున్నారంటే టేస్ట్ అయితే నాకు చాలా చాలా బాగున్నాయి అయితే ఈ ప్రాసెస్లో చేసిన లడ్డు ఎక్కువ రోజుల పాటు నిలవ ఉండం అనమాట అప్పటికప్పుడు అంటే ఒక రెండు రోజుల్లో తినేసేలా ఉంటే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ రోజుల్లో ఉంటాయి బట్ ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతుంది ఒక టూ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటాయి చూసారు కదా అన్ని చపాతీలని కూడా ఇలానే కాల్చుకోవాలి రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకుంటే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది బట్ నేనైతే ఆయిల్తోనే కాల్చానండి ఈ చపాతీలన్నిటి కూడాను ఇలా కలర్ చక్కగా చేంజ్ అయ్యేంత వరకు వైపులా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి ఇలా కాల్చుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి తింటున్నప్పుడు సాఫ్ట్గా ఉంటుందనమాట నేను ఇంతకుముందు రవ్వ లడ్డు వీడియో చేశాను కదా అంటే ఈ వీడియోకి ముందు అందులో ఏం చేశానంటే డీప్ ఫ్రై చేసి చేశాను అదైతే ఎక్కువ రోజుల పాటు ఉంటుంది బట్ ఆ లడ్డు కంటే ఈ లడ్డు చాలా సాఫ్ట్గా ఉంది నాకైతే ఆ లడ్డు కంటే ఈ లడ్డు టేస్ట్ నచ్చింది సో ఖచ్చితంగా ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి ఇలా రెండో వైపులా చక్కగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం ఇలానే అన్నిటినీ కూడా కాల్చేసుకోండి చూసారు కదా ఇలా కాల్చుకున్నాను అన్న చపాతీలని చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి పాల మిగడితో కలుపుకోవడం వల్ల చపాతి చాలా సాఫ్ట్గా ఉంది ఇప్పుడు వీటిని కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి అంటే మనం మిక్సీ జార్లో పట్టడానికి వీలుగా చిన్న చిన్న ముక్కలలాగా కట్ చేసుకుంటూ సరిపోతుంది వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే ముక్కలాగా కట్ చేసుకుంటూ సరిపోతుంది ఈ విధంగా చేసిన లడ్డు మా పిల్లలైతే బలై తిన్నారు ఇంతకుముందు చేసిన వాటికంటే టేస్ట్ చాలా బాగుంది ఎప్పుడు చేసిన ఇలానే చేయమ్మా అనేసి అన్నారు పిల్లలు అంటే టేస్ట్ అంత బాగుందండి నిజంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి రవ్వ లడ్డు ఎలా చేసినా సరే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది బట్ రెగ్యులర్గా ఫుడ్ని డిఫరెంట్ టైప్స్లో ట్రై చేయాలనుకునే వాళ్ళు అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు చూసారు కదా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి అప్పుడే మనకి లడ్డు చుడుతున్నప్పుడు ఈజీగా ఉంటుంది చలారిన తర్వాత అయితే బాగా డ్రైగా అయిపోయి లడ్డు చుట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట అంటే డ్రైగా అయిపోయి చుట్టడానికి కొంచెం వీలు పడదు ఇంకా అలాంటప్పుడు కొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది బట్ వేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేశామంటే లడ్డు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు పాలు పోస్తే కొన్నిసార్లు తొందరగా పాడైపోతాయండి సో అందు గురించి పాలు పోయకుండానే వేడిగా ఉన్నప్పుడు చుట్టేసుకున్నామంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు చూసారు కదా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు పంచదారలు ఇలాచి వేసి పొడి చేసుకున్నాం కదా అది వేసుకుంటే సరిపోతుంది నేనైతే ఒక కప్పు ఉప్మారావుకి ముప్పావు కప్పు పంచదార పొడి అయితే మిక్సీ పట్టాను నేను పట్టిన పంచదార పొడి అంతా కూడాను వేసుకోలేదండి జస్ట్ రెండు స్పూన్లు అయితే ఆపేశాను ఎందుకంటే నాకు కొంచెం స్వీట్ ఎక్కువగా అనిపించింది సో అందు కొంచెం ఒక రెండు స్పూన్లు పంచదార పొడి అయితే ఆపాను బట్ ముప్పావు కప్పు పంచదార పొడి వేస్తే స్వీట్ కరెక్ట్గా ఉంటుంది స్వీట్ ఎక్కువగా కావాలనుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా ముప్పావు కప్పు పంచదార పొడి వేసామంటే కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు పంచదార పొడి రవ్వ మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఒక రెండు స్పూన్లు నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది నేనైతే గుమ్మడి గింజలు బాదం పప్పు కిస్మిస్ జీడిపప్పు ఇలా నాకు నచ్చినవన్నీ కూడా ఒక రెండు స్పూన్లు నెయ్యిలో అయితే ఫ్రై చేసి వేసుకుంటున్నాను ఇప్పుడు ఇదన్నీ కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి ఈ లడ్డులో ఎక్కువగా పంచదార పొడి యూజ్ చేయాలండి బెల్లంతో ప్రిపేర్ చేయడం కుదరదు అనమాట కానీ ఇంతకుముందు చాలామంది కూడా బెల్లంతో కూడా రవ్వ లడ్డు వీడియో తీసి పోస్ట్ చేయండి అని కామెంట్ చేశారు నేను నెక్స్ట్ రవ్వ లడ్డు బెల్లంతోనే చేస్తాను సో ఇలా పంచదార డ్రై ఫ్రూట్స్ రవ్వ మూడు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి కానీ రవ్వ లడ్డు టేస్టు టేస్ట్ చేస్తేనే బాగుంటుందండి టేస్ట్ బెల్లంతా చేస్తే హెల్దీ కాకపోతే పంచదార చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది ఈ నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా బెల్లంతోనే చేసి పోస్ట్ చేస్తాను వీడియో ఇలాగ అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు నచ్చిన సైజుల్లో లడ్డులాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది మీకు ఒకవేళ లడ్డూ చేయటం డ్రైగా అనిపించింది అనుకోండి జస్ట్ ఒక రెండు స్పూన్లు పాలు చిలకరిస్తే సరిపోతుంది దాని అయితే పాలు అసలేం పోయలేదు ఇలా ఒక చేతితో చేయటం కుదరకపోతే రెండో చేతితో కూడా జస్ట్ ఇలా ప్రెస్ చేశామంటే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా ప్రిపేర్ చేశామంటే నిజంగా లడ్డు టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది మా పిల్లలైతే చేసిన ఒక గంట రెండు గంటలో మొత్తం తినేశారు అంత బాగున్నాయి టేస్ట్ సో చాలా సింపుల్ అనమాట నేను ఈ ప్రాసెస్లో చేయడం ఫస్ట్ టైము నాకైతే చాలా బాగా నచ్చినాయి సో మరి ఈ లడ్డూ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో చిండో కమెంట్ చేయండి సో ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే హ్యాపీగా త్రీ ఫోర్ డేస్ ఈజీగా తినేసేయచ్చు సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ లడ్డు ఎప్పుడూ చేసేలా కాకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది సింపుల్గా అండ్ టేస్టీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి జ్యూసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫుడ్ని రకరకాలుగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డు చేసి చూడండి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డూని నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేశానో ఒకసారి మీరు చూసేయండి దీనికోసం ఒక కప్పు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసిన కొబ్బరి ముక్కలు తీసుకున్నాను మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసి అవసరమైన నీళ్ళు పోసుకొని కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి చూసారు కదా మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కొబ్బరి పాలు రావాలన్నమాట దానికి సరిపడా నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి తిని ఏదైనా స్ట్రైనర్ తోటి స్ట్రైన్ చేసుకున్నామంటే పాలు అనేవి కూడా సెపరేట్ అయిపోతాయి ఇలా సెపరేట్ అయిన పాలు పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మారా వేసుకోవాలి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఉప్మారా వేసుకొని స్ట్రైన్ చేసుకున్న కొబ్బరి పాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చిక్కడి కొబ్బరి పాలు అండ్ కొన్ని నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకోవాలి ఈ రవ్వ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా ఇడ్లీ పిండి బ్యాటరు అలా ఉండాలన్నమాట అంటే కొంచెం జారుగానే ఉంటుందండి ఫస్ట్ మనం ఇది కలిపేసుకుని ఒక గంట రెస్ట్ ఇస్తాం కదా అప్పటికి సెట్ అవుతుందనమాట సో ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి బ్యాటర్లా ఉండాలి కొంచెం జారుగానే ఉండాలి ఇలా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఒక గంట లేదా ఒక ఇరవై నిమిషాలైనా రెస్ట్ ఇచ్చేసేయాలండి అప్పుడే మనకి రవ్వ అంతా కూడా కొబ్బరి పాలు పీల్ కొన్ని సాఫ్ట్గా తయారవుతుంది ఒక పావు గంట తర్వాత చూసారు కదా కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిపడుతుందనమాట కొబ్బరి పాలు రవ్వ రెండు కూడా మిక్స్ అయిపోయి కొంచెం గట్టిపడుతుంది కన్సిస్టెన్సీ అనేది ఇలానే ఉండాలండి ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి దీన్ని ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకుంటే కరెక్ట్గా ఫ్రై ఫ్రై అవుతుంది లేదంటే తొందరగా అడుగుపట్టేస్తుంది సో ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఇందులోకి నెయ్యి లేదా ఆయిల్ మీ ఇష్టం అనమాట నేనైతే ఆయిలే వేసుకున్నాను ఒక పావు కప్పు అంతా ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలిపెట్టుకున్న రవ్వ బ్యాటర్ కూడా వేసుకోవాలి ఈ రవ్వ బ్యాటర్ వేసిన తర్వాత ఫస్ట్ కొంచెం మనకి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుందండి కాకపోతే మనం నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి ఫైనల్గా కరెక్ట్గా తయారవుతుందనమాట చూసారు కదా కొంచెం గట్టిగా అనిపిస్తుంది స్టార్టింగ్లో కాకపోతే ఫైనల్గా మనకి కరెక్ట్గా ఉంటుంది ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి లేదంటే అడుగు పట్టేస్తుంది లేదంటే పిండి ఉండల్లాగా కట్టేస్తుంది అనమాట సో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది చక్కగా ఫ్రై అవుతుంది చూసారు కదా ఏమాత్రం అడుగు పట్టకుండా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి నేను ఈ రెసిపీకి యూజ్ చేసిన కడాయి ద ఇందస్ వ్యాలీ వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి ఇందస్ వ్యాలీ నుంచి ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే భలే ఉంటుంది అడుగున చక్కగా మందంగా ఉంటుంది అండ్ మనం ఏ రెసిపీ చేసినా సరే చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎందుకంటే అల్యూమినియం సంబంధించిన వేర్స్ ఏమైనా సరే పక్కన పెట్టేయండి అంటున్నారు కదా చాలా మంది సో అందుకోసం నేనైతే వెబ్సైట్ నుంచి తీసుకున్నాను మీరు చూసారు కదా ఈ కడాయిలో ప్రిపేర్ చేస్తున్నప్పుడు అసలు ఏ మాత్రం అడుగు పట్టకుండా చక్కగా ఈవెన్ కుక్ అయింది అండ్ అది ఇక్కడ యూస్ చేసిన కుక్వేర్ స్టీల్ అనమాట ఏ రెసిపీ అయినా సరే అనమాట మాత్రం అడుగు అంటకుండా చక్కగా ఈవెనింగ్ కుక్ అయింది కదా మీరు ఒకవేళ దయ ఇందాలి ప్రోడక్ట్స్ ఏ తీసుకోవాలనుకున్న నిత్య వంట అనే కూపన్ కూడా మీరు యూజ్ చేశారంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్ కాకుండా మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి మీరు ఎలాంటి కుక్వేర్ అయినా ద ఇందస్ వాలీ ప్రోడక్ట్స్ మీరు తీసుకోవాలనుకున్నప్పుడు కూపన్ కూడా యూజ్ చేయండి మీకు అయితే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే వస్తుంది చూసారు కదా ఫైనల్గా మనకి రవ్వ కూడా చక్కగా ఈవెనింగ్ ఫ్రై అయిపోయింది కదా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట అసలు ఏ మాత్రం పట్టకుండా ఈవెన్గా చక్కగా కలర్ చేంజ్ అయింది ఇలా ఉంటేనే మనకు లడ్డూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా మిక్స్ చేసుకొని సరిపోతుందనమాట ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాకన పట్టేసుకుందాం ఇలా ఉండాలన్నమాట ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది ఎక్కువ నిలువ ఉంటుందండి మీరు ఒకవేళ ఈ ప్రాసెస్లో వద్దు కొబ్బరి పాలు ఫిల్టర్ చేయటించడం లేదు అనుకుంటే మీరు కొబ్బరి పాలు సెపరేట్ చేయకుండా డైరెక్ట్గా మిక్స్ చేసుకోవచ్చు రవ్వలో నేనైతే సెపరేట్ చేసి వేసుకున్నాను కొబ్బరి పాలు సెపరేట్ చేసి వేసుకోవడం వల్ల లడ్డు టేస్ట్ అయితే చాలా జ్యూసీగా ఉంటుంది నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు పంచదార తీసుకున్నాను మీరు స్వీట్ ఒకవేళ బాగా కావాలనుకుంటే కనుక ముప్పావు కప్పు పంచదార వేసుకుంటు సరిపోతుంది ఇందులోనే ఒక మూడు ఇలాచీలు వేసుకొని ఫైన్గా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాం నెక్స్ట్ ఈ రవ్వ అంతా కూడా కొంచెం చలారిన తర్వాత అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు కొన్ని గుమ్మడి గింజలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పొడి చేసుకున్న పంచదార ఉంది కదా పంచదార పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి పంచదార పొడి అయితేనే ఈ లడ్డుకు టేస్ట్ బాగుంటుందండి కాకపోతే బెల్లంతో చేసుకోవచ్చు అని అడుగుతున్నారు చాలామంది బెల్లంతో చేసుకుంటే కన్సిస్టెన్సీ అంత కరెక్ట్గా రాదనమాట పంచదార పొడితో చేస్తేనే మనకు లడ్డూ చుట్టడానికి కరెక్ట్గా ఉంటుంది సో ఇలా పంచదార పొడి వేసిన తర్వాత ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని కలుపుకోవాలి నెయ్యి కానీ ఆయిల్ కానీ తక్కువ పడుతుంది అనమాట ఎందుకంటే కొబ్బరి పాలల్లో ఆయిల్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది ఇలా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి ఇప్పుడు మనకు నచ్చిన సైజుల లడ్డూల్లో ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అనమాట ఆయిల్ కన్సిస్టెన్సీ ఉండటం వల్ల లడ్డు ప్రిపేర్ చేస్తున్నప్పుడే కొంచెం ఆయిలీగా అనిపిస్తుంది బట్ ఇలా ఉంటేనే ఈ లడ్డు టేస్ట్ అనమాట నార్మల్గా రవ్వ లడ్డు చేస్తున్నప్పుడు కొంచెం డ్రైగా అనిపిస్తుంది మనం ఎంత నెయ్యి వేసినా ఎంత ఆయిల్ పోసినా అంత పైకి కనపడదు అనమాట కాకపోతే మన కొబ్బరి పాలు చిక్కడి పాలు పోసాం కదా సో అందుకోసం మనం ఇలా లడ్డు ప్రిపేర్ చేస్తుంటేనే కొంచెం ఆయిల్ కన్సిస్టెన్సీలో కనపడుతుంది కదండి ఇలా ఉంటేనే ఈ లడ్డు టేస్ట్ అనమాట ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డూలని ప్రిపేర్ చేసుకొని పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇచ్చారంటే ఒకటికి రెండు తింటారు అంత బాగుంటాయి టేస్ట్ సో మరి మీరు ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా చేశారా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి చూసారు కదా ఈ లడ్డు ఎంత జ్యూసీగా ఉందో సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి ఈ ప్రాసెస్లో లడ్డు ప్రిపేర్ చేశారంటే పిల్లలైనా పెద్దలైనా ఒకటికి రెండు తింటారు టేస్ట్ అంత బాగుంటాయి మీరు చూస్తూనే అర్థమవుతుంది కదా ప్రాసెస్ ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా జ్యూసీగా కూడా ఉంటాయి రవ్వ లడ్డుకు సంబంధించి చాలా రకాల వీడియోస్ సో మన ఛానల్లో ఉన్నాయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి మరి ఇంకెందుకు అలా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ రవ్వ లడ్డు ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది తక్కువ టైంలో టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉంటమే కాకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే కొబ్బరికాయలు సగం తీసుకొని పైన బ్రౌన్ కలర్ పాట తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి ఏమాత్రం బరగ్గా లేకుండా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి చూశారు కదా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి పైన బ్రౌన్ కలర్ పాట తీసేయాలన్నమాట ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి నెక్స్ట్ నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాముల వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను ఉప్మా రవ్వ తెల్లరవ్వ అనమాట ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి కొబ్బరి అండ్ రవ్వ రెండు కూడా చపాతి పిండిలా కలిపేసుకోవాలి మీకు అవసరమైతే కొన్ని నీళ్ళు పోసుకోండి మరీ డ్రైగా కాకుండా కొంచెం ముద్దయ్యేలాగా కలుపుకోవాలన్నమాట ఇలా కలిపేసుకోవాలి రవ్వ చక్కగా సాఫ్ట్గా నానిపోతుంది కొబ్బరి రవ్వ ఈ రెండు కాంబినేషన్లో రవ్వ లడ్డు చాలా బాగుంటుంది అండ్ ఈ ప్రాసెస్లో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట చూసారు కదా ఇలా కలిపేసుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పావుగంట రెస్ట్ చేసేస్తే రవ్వ అంతా కూడా సాఫ్ట్గా నానిపోతుంది చూసారు కదా పావుగంట తర్వాత కొబ్బరి పాలంతా కూడా రవ్వ పీల్ చేసుకొని చక్కగా సాఫ్ట్గా తయారవుతుందనమాట ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి నెయ్యి నేను ఒక కప్పు అంతా తీసుకుంటున్నాను ఎందుకంటే కొబ్బరిలో ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి నెయ్యి కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి నేనైతే ఓన్లీ బాదం పప్పు జీడిపప్పు తీసుకున్నాను ఈ పప్పులు మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని నెయ్యిలోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే అంత బాగుంటుందన్నమాట టేస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి నెక్స్ట్ ఇదే నెయ్యిలోకి మనం రవ్వ కొబ్బరి కలిపెట్టుకున్నాం కదా అది వేసుకోవాలి మంటనే లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు ఫస్ట్ ముద్దలాగా అనిపిస్తుందండి ఫ్రై చేసే కొద్దీ చక్కగా ఫ్రై అవుతూ డ్రైగా అయిపోతుంది అనమాట కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది బట్ ఫ్రై అయిపోయిన తర్వాత డ్రైగా అయిపోతుంది జస్ట్ ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది ఇది ఫ్రై అవడానికి ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట నిదానంగా మంట లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా కలుపుకుంటూ ఉంటే రబ్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది అండ్ కలర్ చేంజ్ అవుతుంది డ్రైగా అయిపోతుంది ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట చూసారు కదా ఎంత డ్రైగా అయిపోతుంది కలర్ కూడా కొంచెం కొంచెంగా చేంజ్ అవుతుంది కదా ఇలా ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు అనమాట సో ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చక్కగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయింది కదా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి ఇందులో నేనైతే కొన్ని గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను గుమ్మడి గింజలు ఒక రెండు స్పూన్లు అండి వేసుకొని మిక్స్ చేసుకోండి అలాగే మనం ఫ్రై చేసుకున్న పప్పులు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చలార పెట్టుకోసుకోవాలి ఇలా మిక్స్ చేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చలార పెట్టేసుకోవాలి చూసారు కదా నెయ్యి ఒకవేళ మీకు ఎక్కువ కావాలనుకుంటే ఈ టైంలోనే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు ఇలా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి ఇప్పుడు మన స్వీట్కి తగ్గట్టుగా అంటే ఒక అరకప్పు మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది మిక్సీ జార్లో ఇదే పంచదారలోకి ఒక రెండు మూడు ఇలాచీలు కూడా ఫ్లేవర్ కోసం వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఇప్పుడు ఈ పౌడర్ని ఈ రవ్వలో వేసుకోవాలి రవ్వ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని మిక్స్ చేసుకోండి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి లడ్డు చుట్టడానికి వీలు పడుతుందనమాట ఒకవేళ డ్రైగా అనిపిస్తే కొన్ని కాచి చల్లాచిన పాలు పోసుకుంటే సరిపోతుంది అది కూడా కొంచెం కొంచెంగా పోసుకోవాలి ఒకసారి ఎక్కువ పోసామంటే జారైపోతుంది లడ్డు చుట్టడానికి వీలు పడదనమాట చూసారు కదా కొంచెం నాకు డ్రైగా అనిపిస్తుంది ఇప్పుడు కాచి చలాచిన పాలు కొంచెం కొంచెంగా పోసుకొని మిక్స్ చేసుకోవాలి జస్ట్ నేను ఒక రెండు స్పూన్లు పాలు వేసి మిక్స్ చేసుకుంటున్నాను అసలు అయితే పంచదార పొడి వేసిన తర్వాత పాలు కూడా అవసరం ఉండదు బట్ నాకు కొంచెం ఈ రవ్వ చల్లగా అనమాట అందు గురించి కొంచెం డ్రైగా అనిపిస్తుంది ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా పాలు పోసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది పాలు చాలా తక్కువ క్వాంటిటీలో పోసుకోవాలి లేదంటే జారైపోతుంది అనమాట సో ఇలా మనకు నచ్చిన సైజుల లడ్డూల్లో ప్రిపేర్ చేసుకుంటే లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట కదా చాలా సింపుల్గా ఈ ప్రాసెస్లో ఒకసారి రవ్వ లడ్డు మీరు ట్రై చేయండి మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి లడ్డూలు అయితే టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి ఇలా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతుంది బయట వీటిని స్టోర్ చేసుకోవచ్చు చూస్తారు కదా ఎంత బాగుందో సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్